సో ఫైనల్ గా గువ్వల బాలరాజు లైన్ లో ఏమైనా పోతాడా చక్రధర్ గౌడ్? ఇతర పార్టీ ఎమ్మెల్యే కావాలనేది ప్రధాన ఉద్దేశం, ప్రధాన ఎజెండా. అలాంటప్పుడు పార్టీ అండ కావాలి. కాంగ్రెస్ లో లేరు, బీఆర్ఎస్ లోకి పోలేరు, బీజేపీలోకి ఏమైనా పోయే అవకాశం ఉంటుందా గువ్వల బాలరాజు లాగా?
ఎమ్మె ఎమ్మెల్యే కావాలని నా లక్ష్యం అని నేను ఏ రోజు చెప్పలే. అదే నా లక్ష్యం అయితే లాస్ట్ టైమే గెలిచేటోడిని. నాకు చాలా స్కోప్ ఉంది, చాలా నియోజకవర్గాలు ఉన్నాయి.
ఎందుకు ఎందుకు కొట్లాడుతున్నారు మరి ఎమ్మెల్యే లక్ష్యం లేనప్పుడు?
ఒకటండి, ఇప్పుడు నేను సొప్పబెండ్లు తీసుకొచ్చి నరక, మొద్దుల్ని నరకాలి, గట్టి చె గట్టి చెట్టు నరకాలి. నేను నా శత్రువుని కూడా బలంగా ఎదురు. ఇప్పుడు హరీష్ రావు పేరు తీయాలంటే దౌడలు రావు ఒక్కొక్కడికి. ఈ రాష్ట్రంలో ఆయనని అన్నోడే లేడు. అంతా కేటీఆర్ని టార్గెట్ చేస్తారు కానీ హరీష్ రావు అన్నోడు అని అంటాడా? The one and only one. చాలా మంది బచ్చగాలు కామెంట్లు పెడతారు మా హరీష్ అన్న అంటే అది అని. నేను అట్లా జోక తలుచుకోలే.
సో
నేను హరీష్ రావు స్టడీ చేసిన, మన స్టామినాకి ఈయననే కరెక్ట్ అనుకున్నా. ఏం సక్సెస్ అయినావు చక్రధర్ అని అడిగితే ఆయన మీద ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా ఎవరు కేసు పెట్టలే. నేను పెట్టిన. ఆయన కోర్టుకు వచ్చి నాకు బెయిల్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి, నన్ను అరెస్ట్ చేయకుండా నన్ను అడుక్కునేలా చేసిన. అది నా సక్సెస్.
ఓకే,
ఇక జర్ర వదిలిపెడితే జైలు దాకా పోయే పరిస్థితికి తీసుకొచ్చిన. పదిహేడు వేల ఓటు బ్యాంకు బీఎస్పీ అనే ఒక పార్టీ నుంచి పదిహేడు వేల ఓటు బ్యాంకు సంపాదించగలిగింది. కొత్త మొహంతో పదిహేడు వేల ఓటు వంద రూపాయలు ఇవ్వాలి, ప్రమాణ పూర్తిగా చెప్తాను.
ఎక్కడ ఖర్చు చేయలే,
ఎక్కడ నేను చేయలే, చేయొద్దనుకున్నా. నేను గెలవని తెలిసినప్పుడు ఒకటి అవును, ఎన్నికల ఖర్చు ఉంటుంది, ప్రచారానికి ఉంటుంది.
ఖర్చు ఖర్చు అని ఉంటుంది, ఎన్నికల ఖర్చు ఉంటుంది
నేను ఇతనికి పిలిచి వంద రూపాయలు ఇచ్చి ఇయ్యలే, సత్య ప్రమాణంగా చెప్తున్నా.
ఓటుకి.
ఇది మైనంపల్లి లాంటి ఒట్టు కాదు, మళ్ళా ఇది నికార్సైన చక్రధర ఒట్టు, అబద్ధం వాళ్ళే. నేను నిజంగా ఒక వంద రూపాయలు ఇచ్చున్నా ఆ రోజు హరీష్ రావు నన్ను పట్టించేటోడు. హరీష్ రావుని ఎప్పుడు నేను పర్సనల్గా తీసుకోలే, స్ట్రాటజికల్గా కొట్టిన నా శత్రువు నేను తీసుకున్న సబ్జెక్ట్ అబ్సల్యూట్లీ.
రాజకీయ ప్రత్యర్థి. ఓకే,
ఆయన నేను ఒక పిహెచ్డి అనుకున్నా, ఆయన నేను పిహెచ్డి చేయాలని ఉండే, హరీష్ రావు మీదే చేసిన. నేను
ఒక మొద్దును కొట్టబోయినది ఇంకో మొద్దు కూడా వచ్చింది కదా, ఏంది డైవర్ట్ అయినారా?
ఏది వస్తుంది అది వస్తుంది, నేను అది అది నేను సొప్పబెండ్లు అన్న చూడాలి అదే అంతే.
అంతేనా?
అది ఉత్తిది. ఇట్లా మన తుపాకీ ఉంటాడు చూడు, అల్లం కుల్లం వచ్చి ఆగమాగం చేసి గంగిరెద్దులోడు ఎగిరినట్టు డమర డిమర ఎగిరిపోతాడు. అది ఉత్తిదే. అది చక్రధర్ స్టామినాగా నథింగ్. పైసలు ఉన్నాయి, అమ్మ పైసలు పెద్ద లెక్కన. నిన్ను ఆగం చేయాలంటే నేను ఒక్క ఒక్క పిటిషన్ వేస్తే పిచ్చోని అవుతావు నువ్వు. నేను ఎవ్వడేం చేయాల్సిన అవసరం లేదు, ఒక్క లెటర్ రాస్తే చాలు నువ్వు పిచ్చోని అవుతావు.
ఎందుకు రాస్తలేరు, ఎందుకు వేస్తలేరు మళ్ళీ?
అరే చేసేది ఇప్పుడే మొదలు పెట్టినాం కదా, గ్రౌండ్ వర్క్ చేయాలి, రీసెర్చ్ చేయాలి. ఈయన అలవాట్లు ఏంది, ఈయన కథ ఏంది, ఈయన సంగతి ఏంది, ఏడికేలు వచ్చిండు. నాతో పెట్టుకుంటే మరి ఆయనకు లైఫ్ టైం గుర్తుంటుందా?
గుర్తుండాలా లేదా?
ఇప్పుడు మీ టార్గెట్ ఎవరు?
ఒకరు
మైనంపల్లి హనుమంతరావా, హరీష్ రావా?
నాకు వీళ్ళు ఎవ్వరు కాదు. నేను పోతున్నప్పుడు నాకు తగిలిన ఒక గాయం,
ఒక శత్రువు, ఇద్దరు శత్రువులు అయినారు.
శత్రువేం కాదు. హరీష్ రావు నా శత్రువు ఎందుకు అవుతాడండి?
రాజకీయ ప్రత్యర్థి అంటారు.
రాజకీయ ప్రత్యర్థి. ఇప్పుడు నేను ఆ కాన్స్టిట్యున్సీ మార్చుకుంటే ఆయనకు నాకేం సంబంధం ఉంటుంది? ఉండదు కదా. మైనంపల్లికి కూడా నాకేం సంబంధం లేదు. ఇప్పుడు ఆయన సిద్దిపేట కాంగ్రెస్, నేను బీసీ మూవ్మెంట్లో ఉన్నా, ఆయనకు నాకేం సంబంధం ఉంటుంది? ఆయనకు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి నాతో పెట్టుకున్న పెట్టుకుంటే అప్పుడు ఉంటుంది ఆయనకి.
ఓకే.
ఆయన హరీష్ రావు చేసిన అతిపెద్ద తప్పు ఏందో నేను చెప్తా. ఎప్పుడు హరీష్ రావు నాతో డైరెక్ట్ పెట్టుకోవాలి, కింద ఉన్న చెంచగాళ్ళు ఉంటారు కొంతమంది, వీళ్ళు నేర్పించిన కొద్ది ఆయన సరే సరే అన్న కొద్దీ ఆయన పరిస్థితి అట్లా వచ్చింది. మైనంపల్లికి కూడా అట్లాంటి కొంత కింద ఒక వ్యవస్థ ఉంది. మైనంపల్లిని ఇట్లయినా నాశనం చేయాలనుకుంటున్నారు వాళ్ళు. ఎవరి దగ్గర పంపించాలంటే చక్రాన్ని అయితే కరెక్ట్ మొగుడికి అనుకుంటుర్రు, ఎగేస్తుర్రు, ఎగురుతున్నావు, పగిలేదు నీకే, నాకు పీకేది ఏం లేదు. అంటే ఒక అరవై అరవై ఉంటాడా, అరవై ఏళ్ళు ఉంటాడు కావచ్చు ఆల్మోస్ట్.
మైనంపల్లి హనుమంతరావు అప్రాక్స్.
నీ నీ మనసు యువకుడు కావచ్చు, శరీరం కాదు. మరి దాన్ని కూడా చూసుకొని జర నా మీద ఆవేశంగా మెట్లు దిగి నడిమిర కొట్టుకునేవు, జాగ్రత్త. ఇప్పటి వరకు గౌరవం ఇచ్చిన నీ రోహిత్ యువసేనాలు ఎప్పుడైతే చాలా చండాలంగా పెడుతున్నారో, నేను తలుచుకుంటే నన్ను వాళ్ళు మోస్తురండి, నా పబ్లిసిటీ చేస్తారు, నేను పైసలు ఇవ్వకుండా జీతగాలు వాళ్ళంతా, నా జీతగాలే వాళ్ళు.
మీరు
వితౌట్ టేకింగ్ లేబర్ ఛార్జెస్ ఎట్టి చాకిరిగాళ్ళు అంటారు చూడు, అలా వాళ్ళే నా కోసం పనిచేస్తుంది యువసేన, రోహిత్ యువసేన. సిగ్గుంది ఆయనకి? గా ఎన్ని పనులు ఉన్నాయి మన మెదక్ కాన్స్టిట్యున్సీ, ఎన్ని పనులు ఉన్నాయి అసలు? మన మెదక్లో ఎందుకు ఓడిపోయినాం, పదివేలు ప్లస్ ఎట్లా వచ్చిందని ఏ రోజైనా కూర్చొని నాలుగు లెక్కలు తీసినావా? నీ వ్యవహారం నచ్చకనే అక్కడున్న డీసీసీ తిరుపతి రెడ్డి వెళ్ళిపోయాడు, ఈడ మెదక్లో వెళ్ళిపోయారు, ఆయన డీసీసీ ఉండే శ్రీధర్ గారు, అట్లా ఎంతోమంది. నీ బాధ భరించలేకనే వేరు. మీరు గవి చూసుకోర్రా బాబు అంటే ఇంత హమ్మర్ వేసుకోవాలి, ఆవారగాలు తిరిగినట్టు తిరగాలి. అయ్యా కొడుకులకు సురుకంటియకపోతే నేను నిజమైన గౌడ బిడ్డనే కాదు బిడ్డ, మీకు చూపిస్తాను నేనంటే అతి తొందరలో. మా ఫ్యామిలీని ఇవాళ నా ఫ్యామిలీ అయితే రేపు ఇంకొకరు అవుతారండి. అంత చండాలమైన వ్యవస్థ వీళ్ళని వదిలి ఆంధ్ర పాలిటిక్స్కి ఆజ్యం పోస్తారు వీళ్ళు.
రాయలసీమ పాలిటిక్స్ అంటారా?
ఎస్, ఆంధ్ర పాలిటిక్స్ వీళ్ళు ఈ భూత పురాణం అంతా అక్కడిదే. వీళ్ళు ఆంధ్ర వెలమలంటారు వీళ్ళని. ఇక్కడ కూడా తెలంగాణ వాడా ఏమన్నా ఆయన?
ఎవరు మైనంపల్లి
మైనంపల్లి తెలంగాణ ఎందుకైతే కాదు, తెలంగాణ కాదు, ఆంధ్ర వెలమ.
కాదా?
అక్కడి సో అక్కడ కథలన్నీ ఇక్కడ చూపిస్తుండు. అప్పుడే ఆంధ్ర డివైడ్ అయినప్పుడు తన్ని తరిమేసినప్పుడు ఈయన నమ్మి తరిమేయాల్సింది. ఇట్లాంటి రౌడీలను ఉంచుకునేది కాకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి అది చేస్తేనేమో మంచిది, లేదనుకో ఈ గుండారాజ్లో జనం బట్టలు చింపు కొడితే పోయేది పరువు మైనంపల్లి కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ పోతుంది. సో ఆయన నివారించాలి.
దాడులు చేస్తాం, కథలు పడతాం, మొన్న ఎవరో మల్కాజ్గిరిలో కార్పొరేటర్ని కొట్టినట్టు కొడతాం అంటే బిడ్డ అక్కడ ఏదో మిస్టేక్ జరిగి మీరు బచాయించారు, కానీ ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు, మీ తోలు తీసి ఆరేస్తాం.
కానీ అల్వాలో చూస్తే ఆ కార్పొరేటర్ బట్టలు కొడితే ఆ బట్టలు చినిగిపోయినాయి. అలా
అది అదొక వైపు నడుస్తుందండి. ఇక్కడ చక్రధర్ని మా నాన్న ఇప్పుడు నాకు ఎన్ని ఫోన్లు వస్తాయి తెలుసా రోజు? చక్రన్న ఏమంటావు ముట్టడిజమా వాళ్ళ ఇల్లు అంటే, ముట్టడిచ్చా నీ హీరోని చేయడం నాకు అవసరం లేదు.
ఎప్పుడైనా అనిపిస్తుందా ఏమైనా అటాక్ జరిగితే ఏంది పరిస్థితి?
ఏమనిపించదు అంత సీన్ జరిగైతే చూడండి.
ఏం జరగదు కానీ ఏమన్నా అయితే ఇజ్జత్ పోతుంది.
ఎవరి ఇజ్జత్ పోతుంది?
ఏమన్నా జరిగితే మన ఇజ్జత్ పోతుంది.
ఎందుకు పోతుంది? మన ఇజ్జత్ ఎందుకు పోతుంది? ఒక అమ్మాయి రేప్ జరిగింది అనుకో, రేప్ చేసినాడు కదా, సిగ్గుపడాల్సింది. ఇది ఇది మన మైనంపల్లి టీం అంతా రేపిస్టు, చక్రధర్ రేపిస్టు, మిమ్మల్ని చేసిన అనరా రేపు? మీ అయ్యని చేసిందా, నిన్ను చేసిందా, ఎమ్మెల్యేని పట్టుకొని చేసిందా, లేకపోతే మీ ఇద్దరిని పట్టుకొని చేస్తుంటే వాడు మూడోడు చూసి కేసు పెట్టిండా? మీకు సిగ్గుందా అసలు? అది అటెంప్ట్ రేప్ అని, అటెంప్ట్ రేప్ కూడా కాదండి, త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ పెడితే, త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ పెడితే జడ్జి గారు దాన్ని తప్పుడు కేసు అండి ఇది అని చెప్పి ఈ రాష్ట్రంలోనే తొమ్మిది రోజులకి వచ్చిండ్రా బఫూన్ గాలారా రేప్ కేసు ఎస్సీ ఎస్టీ అని పెడితే జడ్జి గారు ఈ తప్పుడు కేసు అని చెప్పి త్రీ ఫిఫ్టీ ఫోర్ అని చేసిండు. ఇతను ఆ అమ్మాయిని చెడాయించిండు అని కేసు పెట్టిండు. చెడాయించిండు అని కాదు, చెడాయించొచ్చు అని కేసు దాన్ని కాగ్నిజెన్స్ చేసిండు. ఓ చదువు రాదు, ఇంత బట్లర్ ఇంగ్లీషు, ఆడ పోయి ఆ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో మీద లొల్లిపెట్టినట్టు కాదు బిడ్డ. ఈడ చట్టంతో మాట్లాడాలి, డిఫమేషన్ వారేస్తాం మీ మీద. రేపిస్ట్ చక్రధర్ చెప్తున్నా కదా, ఇక రేపిస్ట్ అంటే వీళ్ళు అయ్యే కొడుకులే చేసి ఉంటా అంతే. అట్లయితేనే అంటారు. ఎవడా రై రైతులకు కోట్ల రూపాయలు వంచిన అండి నేను. ఆ చిల్లరగాలు ఆవారగాలు పేటిఎం బ్యాచ్ గాలని పెట్టుకొని ఆయన హుక్ గాంజా గింజా తాగే బ్యాచ్ని మెయింటైన్ చేసుకుంటా ఆ ఏరియాలల్లా ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తారు అయ్యా కొడుకులు. ఉత్తేవత ఐరా మీకు పాపం, ఉత్తేవత పెరాలసిస్ వచ్చి పీకుతారు వేస్ట్ ఫెలోస్. చిన్న చిన్న పిల్లలండి ఆ ఏరియాలో కనుక్కుంటే వాడు మైనంపల్లి సేన అని కూడా గుంజుతుండేసి ఈ ఇట్లాంటివి రోగ్స్ని జే పిక్ పాకెటర్ కావాలని వీళ్ళని ఉసిగొల్పి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంది. నువ్వు ఇవే తమాషాలు చేస్తే అప్పుడేదో మర్డర్ కేసులు ఇరికినావు చూడు, ఈసారి కూడా ఇరుకుతావు, బయటికి అయితే రావు, బయటకు రావు ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఖచ్చితంగా అయ్యా కొడుకులు ఇద్దరు పోతారు.
ఎవరు? మైనంపల్లి హనుమంతరావు.
నోరు మూసుకొని నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలల్లా ఒకడు అదృష్టాన్ని గెలిచిండు, ఒకడు ఓడిండు. నోరు మూసుకొని మీ పని మీరు చేసుకోరు.
మైనంపల్లి హనుమంతరావు, హరీష్ రావు వీళ్ళిద్దరిలో మీ శత్రువు ఎవరంటే ఏం చెప్తారు ప్రజలు?
ఇద్దరు శత్రువులు కాదు, కాదు ఇద్దరు శత్రువులు ఎందుకు అవుతారు?
ఇద్దరు కాదా?
పొలిటికల్గా
రాజకీయ ప్రత్యర్థి ఇంకొక ఉమ్.
శత్రువు అంటే ఎవరు? మన ఆస్తి తగాదాల్లో మా ఆ, కుటుంబ పరంగా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు.
ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు.
ఇద్దరు రాజకీయ
సో ఇద్దరులో హరీష్ రావు ఉమ్.
హరీష్ రావు రాజకీయ ప్రత్యర్థి, ఇక మిగతాది అది స్లమ్ డాగ్ అది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.